తెలంగాణ రాష్ట్రంలో సామాజిక న్యాయం పాటిస్తున్న ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కుతుందని ఎమ్మెల్సీ డీసీసీ అధ్యక్షుడు కేతావత్ శంకర్ నాయక్ అన్నారు. కాంగ్రెస్ బడుగు బలహీన వర్గాల పార్టీ అని పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రానున్న స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించడానికి నిర్ణయం తీసుకోవడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ నల్గొండ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో శనివారం నల్గొండ పట్టణంలోని క్లాక్ టవర్ సెంటర్లో సీఎం రేవంత్ రెడ్డి మరియు మంత్రుల ఫ్లెక్సీలకు పాలాభిషేకం నిర్వహించి బాణసంచా కాల్చి హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా శంకర్ నాయక్ మాట్లాడుతూ స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించడానికి నిర్ణయం తీసుకోవడం సాహసోపేత నిర్ణయమని అన్నారు. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం పేదల సంక్షేమమే ధ్యేయంగా ముందుకు పోతుందని, సామాజిక న్యాయానికి పెద్దపీట వేస్తూ అన్ని వర్గాలకు సమన్యాయం కల్పిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో నల్గొండ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి, మాజీ municipal chairman Burri Srinivas, vice chairman Abbagoni Ramesh Goud, మాజీ Z P T C Vanguri Lakshmaiah, single window chairman Alakuntla Nagaratnam రాజుతో పాటు మాజీ ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు బొజ్జశంకర్, జూలకంటి శ్రీనివాస్, ఆలకుంట్ల మోహన్ బాబు, మారకోని నవీన్ గౌడ్, ఇంతియాజ్, శ్రీనివాస్, ఆమీర్, గంగుల సైదులు, సమద్, కత్తులకోటి, ఇబ్రహీం, గురిజ వెంకన్న, ఇటికాల శ్రీనివాస్, ఇంతియాజ్, మామిడి కార్తీక్, జహంగీర్ బాబా, గాలి నాగరాజు, కంచర్ల ఆనంద్ రెడ్డి, పాదం అనిల్, వజ్జ రమేష్ యాదవ్, నల్గొండ అశోక్, జలంధర్ రెడ్డి, పిల్లి రమేష్ యాదవ్, శ్రీనివాస్, పెరికచుట్టి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నల్గొండ పట్టణ కేంద్రంలో గుమ్మల మోహన్ రెడ్డి పార్టీ అధ్యక్షుల ఆధ్వర్యంలో ఈరోజు చాలామంది అందరూ కూడా ఈరోజు హర్షం ప్రకటిస్తూ ఉన్నారు. ఎందుకంటే నాటి నుండి నేటి వరకు బీసీల కోసం అందరూ మాట్లాడారు తప్ప చట్టబద్ధత చేసి ఆర్డినెన్స్ తీసుకొచ్చినటువంటి ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం. ఇలా ఘనత రేవంత్ రెడ్డి గారు దక్కింది, మహేష్ కుమార్ గౌడ్ గారు దక్కింది, అదేవిధంగా మన నాయకుడు రాహుల్ గాంధీ గారు దక్కింది. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు మొదటి నుంచి చెప్తా ఉన్నారు, మనమెంతో మనకంత వాటా రావాలని చెప్పేసి. కాబట్టి బీసీలు నలభై రెండు పర్సెంట్ రాజ్యాధికారంలో రావాలని చెప్పి ఇలా కాంగ్రెస్ పార్టీ అలా పెద్ద ఎత్తున ఈ ప్రోగ్రాం తీసుకొచ్చింది. కాబట్టి దీన్ని సర్వదా అందరూ హర్షించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా రేపు స్థానిక సంస్థల్లో ప్రతి ఒక్కరు కూడా గెలవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఇలా కాంగ్రెస్ పార్టీ చాలా పెద్ద పార్టీ, బడుగు బలైన వర్గాల పార్టీ. కాబట్టి ఇలా కాంగ్రెస్ పార్టీ చేసిన ఏదైతే పెద్ద సాహసోపేతమైన నిర్ణయాన్ని హర్షించాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ దీని ప్రచారాన్ని వేగవంతం చేయాలి, ప్రతి ఇంటికి తీసుకుపోవాలి, ప్రతి మండలానికి ప్రతి గ్రామానికి తీసుకుపోయి రేపు రాబోయేటువంటి రోజుల్లో కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయం పాటిస్తుందని చెప్పి అందరూ తెలియపరచాలి. అదేవిధంగా ఈ చట్టాన్ని తీసుకొచ్చిన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్న మంత్రులందరికీ కూడా పేరు పేరు నమస్కరిస్తూ ముగిస్తాను.
రాహుల్ గాంధీ ఏదైతే హామీ ఇచ్చిండో గతంలో పార్లమెంట్ ఎలక్షన్ ముందు కానీ అసెంబ్లీ ఎలక్షన్ ముందు కానీ బీసీ డిక్లరేషన్ ఇచ్చిన మాట ప్రకారం బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్, అలాగే ఎస్సీ ఎస్టీ వర్గీకరణ కూడా ఎస్సీ వాళ్ళ వర్గీకరణ కూడా చేయడం గతంలోనే. దాంతోపాటు బీసీలకు కూడా ఫార్టీ టూ పర్సెంట్ ఇచ్చి ఎలక్షన్లు పోతానని మాట ఇచ్చిన రేవంత్ రెడ్డి గారికి అలాగే మంత్రివర్గ సభ్యులందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ నల్గొండ పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తున్న ఈ సందర్భంగా.
ఈ రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ఏదైతే రాహుల్ గాంధీ గారు ఎంత శాతం ఉన్నామో అంత శాతం రిజర్వేషన్లు కల్పించాలి అనే ఒక నినాదంతో ఎలక్షన్లలో ముందుకు పోవడం జరిగింది. కామారెడ్డి డిక్లరేషన్లో భాగంగా ఈరోజు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ ఆల్రెడీ బీసీ గణన చేసి బీసీ గణన ద్వారా నలభై రెండు శాతం జనాభాలో బీసీలు ఉన్నందున వాళ్లకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తున్నట్టు ప్రభుత్వం నిర్ణయం తీసుకొని పార్లమెంటుకు కూడా పంపించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఒకవేళ పార్లమెంటులో అది ఆమోదం కావడానికి లేట్ అవుతున్న సందర్భంగా రేపు అసెంబ్లీని సమావేశపరిచి వెంటనే నలభై రెండు శాతం రిజర్వేషన్లు తీసుకొని ఎలక్షన్లకు పోవాలని చెప్పేసి ఏదైతే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందో బీసీలందరి పక్షాన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే బడుగు బలహీన వర్గాలకు ఎప్పుడైనా కూడా న్యాయం చేసిన పార్టీ ఏదైనా ఉందంటే అది ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి ప్రజలందరూ గుర్తించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు కల్పించినందుకు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాం.
రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో ఇచ్చిన మాట ప్రకారం బీసీలకు స్థానిక సంస్థలలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ ఆర్డినెన్స్ తీస్తూ ఓ చట్టం చేసి రేపు జరగబోయే స్థానిక సంస్థ ఎలక్షన్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయాన్ని యావత్ బీసీ సంఘాల తరఫున స్వాగతిస్తున్నాం. ఎందుకంటే ఇచ్చిన మాట ప్రకారం రాహుల్ గాంధీ గారు కానీ, రేవంత్ రెడ్డి గారు కానీ, పీసీసీ అధ్యక్షుడు మహేష్ గౌడ్ గారు కానీ బీసీలకు రిజర్వేషన్ల కోసం చిత్తశుద్ధితోని బీసీలను ఏ విధంగా అనేక రంగాల్లో డెవలప్ చెందించడానికి చాలా కృషి చేస్తున్నారు. ఈ బీసీ లోకమంతా యావత్ బీసీలంతా ఈ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాలని, అదేవిధంగా రేపు ఏ ఎలక్షన్లు వచ్చినా కూడా బీసీలంతా ఏకదాటిపై కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి గెలిపించాలని సందర్భంగా కోరుతున్నాను.